మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR Maharshi గారు. మహర్షి గారు నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్, రామ్ గోపాల్ వర్మ RGV నిజంగా ఆయన ఒక హైప్, ఆయనకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉన్నారు ఆయనకి. ఎందుకంటే గతంలో ఆయన మనం సినిమాలు చూసుకున్నట్టయితే రంగీలా కానీ ఇలాంటి సినిమాలు ఒక హైప్ని క్రియేట్ చేశాడు ఆయన, అటు టాలీవుడ్లోను బాలీవుడ్లోను. సార్, ఒకప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు చిత్రాలు ఎలా ఉండేవి, ఆయన సినిమాలు ఎలా ఉండేవి, అసలు అప్పట్లో మీరు చూసిన మీ అనుభవం కొంచెం అసలు ఆయన గురించి చెప్పండి విశ్లేషణ.
శివ సినిమాకు ముందు రాంగోపాల్ వర్మ ఎవరు మనకు తెలియదు. శివ సినిమా తర్వాత రాంగోపాల్ వర్మ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన వెల్ నోన్ ఫేస్. ఇండియన్ సినిమాలో, భారతీయ సినిమాలో రాంగోపాల్ వర్మ గారికి ఒక ప్రత్యేక చాప్టర్ ఉంటుంది. ఎందుకంటారా? ఆయన సినిమాలు హిట్లు తీశాడా ఫ్లాప్లు తీశాడా అని కాదు. ఇన్నేళ్ళు 1989 నుంచి 36 సంవత్సరాలు ఒక దర్శకుడుగా ఎంటర్ అయిన రాంగోపాల్ వర్మ 36 సంవత్సరాలు ఈ రోజుకి మనం రాంగోపాల్ వర్మ గారి గురించి మాట్లాడుతున్నాము. ఈ రోజుకి ఆయన ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంటాడు, ఏదో ఒక వీడియో ఇస్తాడు, ఏదో ఒక సినిమా తీస్తున్నాను అంటాడు. 36 ఏళ్ల పాటు నిరంతరం, అది ఫ్లాపులు హిట్తో సంబంధం లేదు, చెత్త సినిమాలు తీశాడు, గొప్ప సినిమాలు తీశాడు. నిరంతరము సినిమాలు తీసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
అవును
ఒక్క పేరు భారతీయ సినిమా హిస్టరీలో నిరంతరము సినిమాలు తీస్తూ, అంటే నేను చెప్పేది హిందీ, తెలుగు అన్నీ తీశాడు ఆయన.
అవును,
బాలీవుడ్లో కూడా ఒక రేంజ్ పెద్ద హీరోలు అందరితో చేశాడు ఆయన. అమితాబ్ బచ్చన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరితో పనిచేశాడు కదా, ప్రతి ఒక్కరితో సినిమాలు తీశాడు కదా.
సర్కార్. అవును
తెలుగులో కూడా పెద్ద పెద్ద స్టార్స్ అందరితో చేశాడు. చిరంజీవి గారితో మాత్రం తీయలేదు అనుకుంటా, అందరితో చేశాడు ఆయన.
అవును
ఇన్ని చేశాడు అంటే ఒక 36 ఏళ్ల పాటు ఒక మనిషి ఫేడ్ అవుట్ కాకుండా నిరంతరము న్యూస్లో ఉంటూ నిరంతరం ఏదో సెన్సేషన్ క్రియేట్ చేస్తూ, సరే ఆయన ఐడియాలజీ కరెక్టా, ఆయన విజన్ కరెక్టా తప్ప అనేది మళ్ళీ అది వేరే చర్చ. రాంగోపాల్ వర్మ గారి గురించి మాట్లాడాలంటే ఒక 4 వీడియోలు కావాలి, ఒక వీడియో చాలు అది. కాబట్టి ఆయన ఒక గుర్తు పెట్టుకోదగిన దర్శకుడు, ఒక గుర్తు పెట్టుకోదగిన వ్యక్తి, ఒక గుర్తు పెట్టుకోదగిన ఫిలాసఫర్, ఇంకా ఎన్నైనా చెప్పొచ్చు. ఫిలాసఫర్ అంటే ఆయన ఫిలాసఫీ ఏదో ఉంది, ఆయన రాండ్ గురించి మాట్లాడతాడా ఇంకొకటి మాట్లాడతాడా అనేది అనవసరం. కానీ ఆయన తన ఫిలాసఫీ కట్టుబడి ఆయన మాట్లాడుతూ ఉంటాడు, దాని నుంచి బయటికి రాడు. నేను ఇలాగే ఉంటాను, ఇలాగే చేస్తాను. ఆయన శిష్యులు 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 కూడా అందరూ ఫేడౌట్ అయిపోయారు.
అవును
ఆయన శిష్యులు చాలామంది ఉన్నారు కదా, కృష్ణవంశీ గారి దగ్గర నుంచి ఎన్ని ఎన్ని పేర్లు ఉన్నాయి. వాళ్ళు కూడా సినిమాలు తీసి అలసిపోయి ఇంకా తీలేం మొర్రు అనే మూడ్లో ఉన్నారు.
పూరి జగన్నాథ్.
ఆయన మాత్రం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు, ఏదో ఒకటి తీస్తూనే ఉంటాడు. ఇది ఆయన నుంచి నేర్చుకోవాల్సిన లెసన్ ఏమిటంటే, ఎవరైనా యూత్ ఎవరైనా ఏమిటంటే నిరంతరము పని చేస్తూ ఉండడం, రిజల్ట్తో సంబంధం లేకుండా. లేదు ఆయన ఫేడ్ అవుట్ అయిపోయాడు, చెత్త అంతా తీస్తున్నాడు, గలీజ్ గలీజ్ సినిమాలన్నీ తీస్తున్నాడు అని అనొచ్చు. కానీ ఆయన అలసిపోలేదు కదా, ఆగిపోలేదు.
అది.
అలసిపోకుండా ఆగిపోకుండా ఇప్పుడు కూడా డెన్ అనే ఒక పెద్దది మన హైదరాబాద్లో ఎంతమంది డైరెక్టర్లకు అంత పెద్ద ఆఫీస్ ఉంది చెప్పండి?
ఆర్జీవీ డెన్.
మరి ఆయన సినిమాలే లేవు కదా, సినిమాలే లేవు.
అవునవును. <chuckles>
కానీ హైదరాబాద్లో చాలామంది డైరెక్టర్లు ఉన్నారు కదా, ఎంతమంది డైరెక్టర్లకి అట్లా ప్రత్యేకమైన ఒక ఆఫీస్ ఉంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ మీద లెక్క పెట్టేవాళ్ళు కూడా లేరు. కాబట్టి ఆయన శివ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ 36 సంవత్సరాలు ఒక సెన్సేషనే, ఒక రికార్డే. కాకపోతే ఏమిటంటే ఆయన తనను తాను డిఫైన్ చేసుకోవడంలో ఎక్కడో అన్ని తప్పులు చేస్తూ వచ్చారు. లేదంటే ఆయన మొదట శివ అనేది ఇప్పటికీ మన తెలుగు సినిమా అని మార్చిన సినిమా కదా అది. తెలుగు సినిమా ప్రయాణాన్నే మార్చేసింది అది.
హ్మ్.
అంటే అలా తీయొచ్చు సినిమా అని, ఒక కెమెరా కానీ, ఒక ఎడిటింగ్ కానీ, ఒక మ్యూజిక్ కానీ, ఒక యాక్షన్ సీన్లు కానీ, ఫైట్స్ కానీ, డైలాగులు కానీ అంత క్లుప్తంగా మాడవచ్చు అని మొదట మనకు చెప్పిన సినిమా శివ.
హ్మ్.
అంటే అంత ముందు సినిమాలకి శివాకి ముందు శివాకి తర్వాత అని మాడుకోవాలి మనం ఏదైనా మాడితే. శివ వచ్చినప్పుడు ఆయన గురించి ఎవరికి పెద్దగా తెలియదు. శివ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఎవరి వర్మ ఎవరి వర్మ అనేది, అంటే ప్రేక్షకులు నేను చెప్పేది, నేను ప్రేక్షకుడి యాంగిల్లో నుంచి చెప్తున్నా, సినిమా ఇండస్ట్రీ యాంగిల్ కాదు.
అదే. అదే. హ్మ్.
రెండో సినిమా ఏమిటి, వెంకటేష్ శ్రీదేవి గారితో క్షణక్షణం తీశాడు. క్షణక్షణం అనేది అద్భుతమైన క్లాసిక్ అది.
హ్మ్.
అది పెద్దగా ఆడకపోవచ్చు, శివ లాంటి హిట్ కాకపోవచ్చు, కానీ శివ అంతటి సినిమా తీస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేసుకున్న ప్రేక్షకులకి నిరాశ కలిగించింది. ఎందుకంటే అది మంచి కామెడీ ఉంటుంది, మంచి లవ్ స్టోరీ ఉంటుంది, అద్భుతమైన పాటలు ఉంటాయి, దాంట్లో ఫోటోగ్రఫీ ఉంటుంది. నేను చూసిన వర్మ సినిమాలు అన్నిటిలోకి మరి బాగా ఇష్టమైన సినిమా నాకు క్షణక్షణమే.
హ్మ్.
అంత బాగుంటుంది ఆ సినిమా. అది మంచి. రాంగోపాల్ వర్మ గారు చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆయన తీసిన సినిమాల్లో ఒక సెన్సిటివ్ కామెడీ సెటైర్ ఉంటుంది. మీరు సినిమా ఇండస్ట్రీ మీదే ఆయన ఒక సెటైర్ తీశాడు. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పలరాజు అనేది ఆడలేదు, సునీల్ గారితో తీశాడు, అది ఆడలేదు, అది వేరే విషయం.
అప్పలే.
కానీ దాంట్లో సినిమా మీద ఉన్న జోకులు, సినిమా మీద ఉన్న సెటైర్లు ఇంకా ఎవరు ఊహించలేరు, అన్నీ ఉన్నాయి దాంట్లో.
అవును.
కానీ అది ఆడలేదు. ఆడడం ఆడకపోవడం అనేది రకరకాలుగా ఉంటుంది. వర్మగారు ఏమిటంటే మధ్యలో హారర్ సినిమాలు వైపు వెళ్ళారు. ఆయన మనల్ని భయపెట్టింది ఏం లేదు, కానీ ఆయనే భయపడినట్టున్నాడు, మళ్ళీ మళ్ళీ తీయడం మానేసినట్టున్నాడు.
<laughs> అదే. అదే. అవును.
ఆరో కొంతకాలం థ్రిల్లర్స్ ఏవో తీశారు, కొంతకాలం హిందీలో మంచి మంచి సర్కార్ అని కానీ చాలా మంచి సినిమా, వరస్ట్ సినిమా కూడా తీశారు.
హ్మ్.
అదేదో షోలేకి ప్యారడీ లాగా ఓ సినిమా తీశారు. ఈ మధ్య కాలంలో జాంబీ సినిమాలు తీశారు.
సెక్స్ సినిమాలు తీశారు, అంటే సెమీ సెక్స్ అంత అమ్మాయిల్ని ఎక్స్పోజ్ చేసుకుంటూ తీశారు. చాలా అంటే ఒక మనిషి విజయము పతనము అలా మాట్లాడితే ఆయన విజయాలు ఉన్నాయి, పతనాలు ఉన్నాయి. కానీ ఆయన ఏమి దాన్ని తీసుకోడు. నేను విజయం సాధించానను లేదా నేను పతనమైపోయినాను అనేమి కూడా అనుకోడు ఆయన. ఆయన ఈ మధ్య కూడా ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చాడు, అది సత్య లాంటి సినిమాని మళ్ళీ తీయాలి నేను అని. సత్య ఎంత బాగుంటుంది ఆ సినిమా, సత్య అనేది భలే ఉంటుంది.
అవును
అది క్రైమ్ రిలేటెడ్ అయినా కూడా చాలా బాగుంటుంది ఆ సినిమా. ఇంకోటి ఏమిటంటే కాంటెంపరీ మీద ఆయన తీసిన సినిమాలు ఎవరు తెలియదు. బాంబే బ్లాస్ట్ల మీద కావచ్చు, లేదా సర్కార్, అది ఒక రకంగా తాకరే కథే కదా, సర్కారు తాకరే కథ, అలా అండర్ వరల్డ్ మీద కావచ్చు, ఎన్ని సినిమాలంటే అన్ని సినిమాలు తీశారు ఆయన.
అవును.
అంటే అలసిపోడు ఆయన. అలసిపోకుండా ఒక మనిషి తన కెరీర్ని 36 ఏళ్ల పాటు కొనసాగిస్తూ, మళ్ళీ పొలిటికల్ సెటైర్లు, వాళ్ళ జీవిత చరిత్ర వీళ్ళ జీవిత చరిత్ర అవి కూడా ఆడకపోవచ్చు, కానీ తీశాడా లేదా?
అలిసిపోలేదు అక్కడ.
అది ఎవరైనా చేశారా అట్లాంటి పని? ఎవరైనా చేశారా? ఎన్టీఆర్ని విమర్శిస్తూను, ఎన్టీఆర్ని పొగుడుతూను, లేదా రక్త చరిత్రని పరిటాల రవి గారి లైఫ్ స్టోరీను ఇలా ఎవరైనా తీశారా?
లేదు లేదు
ఇంతమంది లైఫ్ స్టోరీలు తీసిన వాళ్ళు ఎవరైనా ఒక్క డైరెక్టర్ ఉన్నారా? ఒక్క పేరు చెప్పండి.
లేరు.
ఆయన తన మీద వచ్చే విమర్శలకి, ఆరోపణలకి దేనికి జంకడు, తన పని తాను చేసుకుంటూ పోతుంటాడు. అది ఈ కాలం యువకులు కానీ, సినిమా ఇండస్ట్రీకి రావాలనుకునే వాళ్ళు కానీ, వచ్చిన వాళ్ళు కానీ ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఆయన నిరంతరం అలసిపోకుండా ఆయన చేస్తున్న పని విధానాన్ని నేర్చుకోవాలి. ఎవరికి ఆయన ఏదో ఐడియాలజీ చెప్పాడు, పెళ్లి చేసుకోవద్దన్నాడు, లేదా అమ్మాయిలతో ఏదో జోకులు వేసాడు, ఇవన్నీ ఉంటాయి కదా ఆయన గురించి రకరకాల ఇవి ఉంటాయి కదా వీడియోలు, మనం ఏముంటాయి ఇంటర్వ్యూలు ఏదో మాడుతుంటాడు ఆయన.
అవునవును.
అవి కాదు ఆయన నుంచి తీసుకోవాల్సింది. అవి ఉపరితలం, అది లోతు వేరే ఉంది. వర్మగారి లోతును అర్థం చేసుకుంటే అప్పుడు మనకు ఉపరితలంలో ఉన్నది మనకు సరిగా మనం ఇగ్నోర్ చేయగలుగుతాము. అయ్యో ఇతను పైకి కనిపించేది కాదు, ఇతను వేరే అని.
ఆ విధంగా. Okay sir, thank you so much sir.
Thank you.
చూశారు కదా, మరో టాపిక్తో కలుద్దాం. చూస్తున్నానండి.